నమస్కారం అండి. నా యూట్యూబ్ ఛానల్ InnerChild గురును వీక్షిస్తున్న సమస్త ప్రజానికానికి స్వాగతం, సుస్వాగతం. ధనం మూలం ఇదం జగత్ ఈ గురించి వింటే ప్రతి ఒక్కరికి కావలసింది డబ్బు, సంపద, ఐశ్వర్యం మరియు ఆరోగ్యం అనే విషయం ముందు జ్ఞాపకంకి వస్తుంది. కావున దయచేసి శ్రద్ధగా ఈ వీడియోని చూసి ఈ క్షణం నుండి లాభాలను పొందడం ప్రారంభించండి. ఒకవేళ ఈ వీడియోని చూస్తున్న వారిలో ఎవరికైనా విషయం తెలిసి ఉంటే దయచేసి విషయాన్ని ఇగ్నోర్ చేయవచ్చు. మన మొదటి వీడియో ప్ర ప్రారంభంలో మనం InnerChild అత్యంత అంతర్గత శిశువు అంటే ఏమిటి అనేది తెలుసుకున్నాం. అలాగే చిన్ననాటి అనుభవాలు, మనలోని ముద్రగా ఉండిపోయిన భావాలు, బాధలు, కలహాలు ఇవన్నీ మన అంతర్గత శిశువును క్రమబద్ధంగా తీర్చిదిద్దితే ఏమి లాభాలు ఉంటాయి, లేకపోతే ఏమి నష్టాలు ఉంటాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. మనం ముందుగా అసూయ, అత్యాశయ, ఆందోళన, ఈర్ష్య లాంటివి తొలగించుకోవాలి. జీవితంలో గమ్యాలు, లక్ష్యాలు వైపు మనం మన దృష్టిని కేంద్రీకరించాలి. మనల్ని పక్కదారి పట్టించే ప్రయత్నాలకు దూరంగా ఉండాలి. పరిపూర్ణమైన సంతోషదాయకమైన జీవితం జీవించాలి. మన కోరికల వాస్తవాన్ని మానసికంగా మన ప్రపంచంలో వస్తురూపాన్ని దాల్చేదాన్ని చూస్తాము. అంతేకాకుండా మన ఇన్నర్ చైల్డ్ను మన ఆధీనంలో పెట్టుకుంటే మన సామ్రాజ్యానికి మనమే రాజులమై మన లైఫ్లో డబ్బు, సంపద, ఐశ్వర్యం మరియు ఆరోగ్యాన్ని ఏ కొరత లేకుండా జీవితాంతరం మనతోనే ఎలా ఉంచుకోగలమో అనే విషయాన్ని తెలుసుకుంటాము. కావున వీక్షకులారా, దయచేసి వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడమని విజ్ఞప్తి చేస్తున్నాను. అంతకుముందు వీడియోను ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నాను. ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. మొదటిగా consequences of not training the inner child. మన అతుక్కుపోయిన భావోద్వేగాలు మనకు చిన్నప్పుడు జరిగిన అనుభవాలు పునరావృతమై పెద్దవారయ్యాక మన జీవితంలో విఫలమవడం జరుగుతుంది. చిన్న చిన్న నమ సమస్యలు కూడా పెద్దవైపోతాయి. యద్భావం తద్భవతి ఈ నానుడి ప్రతి ఒక్కరి నోట వినే ఉంటారు. అయినా కానీ సందర్భానుసారం ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ వాడాల్సిన వాక్యం ఇది.
దీని అర్థం ఆత్మ పర్సనాలిటీ లేక InnerChild యొక్క మెయిన్ అజెండా ఇది. అంటే మనలో ఉన్న విశ్వశక్తికి మంచి చెడుకు వ్యత్యాసం తెలియదు. మన మనసులో ఉన్న ఆలోచనలను వాస్తవరూపంలోకి తెచ్చిపెడుతుంది. అంటే మమ్మల్ని మనం విఫలులుగా భావించుకుంటే, మమ్మల్ని మనం వైఫల్యానికి పరాకాష్ఠగా ఊహించుకుంటే మనం తప్పక విఫలులవుతాము. మనం విజయాన్ని గురించి ఆలోచించితే మనం విజయవంతులవుతాము. మనం అన్నింటినీ అధిగమించడానికి, జయించడానికి పుట్టామని తెలుసుకోండి. మనం నిరంతరం స్వేచ్ఛ, సంతోషాలతో ఉన్నట్లు, విజయ విజేతలైనట్లు ఊహించుకోవాలి. లేక నా గతి ఇంతే అని అనుకుంటే మన InnerChild మీరు ఆ మాట అనుకున్నప్పుడు ఏ స్థితిలో ఉంటారో అది నిజమని నమ్మి చాచూ తప్పకుండా పాలిస్తూ మిమ్మల్ని అదే స్థితిలో లైఫ్ లాంగ్ కొనసాగిస్తుంది. దాన్నే మీరు నిజ జీవితంలో అనుభవిస్తారు. అది మంచైనా సరే, చెడు అయినా సరే. అయితే మనకు ఈ విజయాన్ని విషయాన్ని ఎవరు చెప్పాలి? కేవలం మనకు ఇమ్మీడియట్లీ అందుబాటులో ఉండేది మన తల్లిదండ్రులే. అయితే మన తల్లిదండ్రులకు ఏది తెలిసి ఉంటే దాన్ని మాత్రం చెప్తారు. ఇంకో మాటలో చెప్పాలంటే థింక్ బిఫోర్ ఇంక్ అంటాము. Benefits of properly training the inner child. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడం ఎలా? అచ్చంగా మనం చెట్టు మొక్కగా ఉన్నప్పుడు శ్రద్ధతో వేళ్ల చుట్టూ కలుపును తీసి సరిగ్గా ఎంత కావాలనో అంత నీరు పోసి, ఆ సమయానికి ఎంత కావాలనో అంత ఎరువును వేసి వేళ్లను బలంగా మరియు దృఢంగా ఉండేలా జాగ్రత్త వహిస్తామో, అచ్చంగా అలాగే మన ఇన్నర్ చైల్డ్ను లేక అంతర్గత శిశువును బలంగా పోషిస్తే మన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దీనితో ఆత్మస్థైర్యం, ప్రగతి దిశగా అడుగులు వేయడంలో ఏ అనుమానం లేదు. మరియు ఈ విషయం సులభం కూడా. నాపై కాదు, ఈ మీపై మీకు నమ్మకం ఉంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ జరిగి జరిగే తీరుతుంది. ఇది నిజము. మన InnerChild పనిచేసే తీరును తెలుసుకున్నాక మన పెరుగుదల, పెరిగే ప్రగతి, మంచి ప్రవర్తన గుణం వలన ఎంత కష్టమైన పరిస్థితుల్లోనూ సమతుల్యతను కాపాడుకోవడంలో మనం మన లక్ష్యాలను సులభంగా చేరుకోవడం సాధ్యమగును. ఈ ప్ర ప్రవర్తన మరియు అభ్యాసం వలన మనకు మానసిక స్థిరత్వాన్ని మరియు ధైర్య ధైర్యాన్ని కూడా మనము పొందుకోగలము. ఎగ్జాంపుల్, కీర్తి అనే యువతి చిన్నప్పుడు ఎమోషనల్ అబ్యూజ్మెంట్ ఎదుర్కొని అణిచివేయబడింది. ఆమె యొక్క హితైషుల మార్గదర్శనంలో తన InnerChild లేదా తనలోని బాల్య శిశువును సరైన పద్ధతిలో తీర్చిదిద్దుకోవడంతో ఆమె తన జీవితంలో సులభమైన సులభమై ముందుకి పో సాగిపోయి ఒక ఉన్నతమైన సైకాలజిస్ట్గా ఎదిగింది. సమాజంలో పెరి మెరుగైన సంబంధాలు, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ పెరుగుతుంది. మన ప్రవర్తనలో, ఇతరుల వ్యవహారంలో సమన్వయం ఉంటే సంబంధాలు బలపడతాయి. మనతో ఉండే వారితో అవగాహన పెరుగుతుంది. తక్కువ మనోవేదన, ఎక్కువ ప్రశాంతత. మనలోని బాల్య శిశువును సరియైన రీతిలో తీర్చిదిద్దుకుంటే మనస్సులో ఉన్న బాధలు తగ్గుతాయి, ప్రశాంతత పెరుగుతుంది. దీనితో ఎలాంటి క్లిష్ట పరిస్థితులైనా ఎదుర్కొనే సామర్థ్యం మనలో కలుగుతుంది. మన మానసిక ఆరోగ్యం కొన కోసం అంతర్గత శిశువును తీర్చిదిద్దుకోవడం చాలా ముఖ్యమైన విషయము. మీరు ఎల్లప్పుడూ విజయాన్ని సాధించాలన్నా, మీపై మీకు పట్టుదల రావాలన్నా మీ InnerChild మీరు చెప్పినట్లు వినాలి. కానీ మీ InnerChild చెప్పినట్లు మీరు వినకూడదు. అంటే థాట్ అనాలిసిస్ స్టేజ్కు మీరు చేరుకోవాలి. దీనికి ఒకే ఒక బ్రహ్మాస్త్రం, be the king of your own kingdom. అంటే మీ సామ్రాజ్యానికి మీరే రారాజుగా మారండి. అది ఎలాగంటే, మన దినచర్యలో ఇరవై నాలుగు గంటలు మాత్రమే. ఇందులో నుంచి ప్రతిరోజు పొద్దున యోగా అండ్ మెడిటేషన్ కోసం నలభై ఐదు నిమిషాలు, పడుకునే ముందు ఓ పది నిమిషాలు కేవలం మెడి మెడిటేషన్ కోసం మీరు మీకై కేటాయిస్తే అది మీకు కావలసిన శక్తి సామర్థ్యాలను కూడబెట్టి మీ బాడీ, మైండ్, సోల్ను ఓ దారిలో పెట్టి మీకు కావలసినంత డబ్బు, సంపద, ఐశ్వర్యాన్ని సమకూర్చి పెడుతుంది. ఈ విషయం కొరకు మీరు ఏ పూజలు చేయనక్కర్లేదు, ఎవరిని చేయి చాచాల్సిన అవసరం లేదు. ఇందులో ఇన్వెస్ట్మెంట్ కేవలం మీపై మీ సమయం, మీపై మీకు నమ్మకం ఉంటే చాలు. అది ముఖ్యంగా చేయడానికి దృఢ సంకల్పం, అభివృద్ధి కావాలనే కసి ఉంటే చాలు. ఇది కేవలం సాధన ద్వారా మాత్రం సాధ్యం. సాధన అంటే అడవి అడవికి పోయి తపస్సు చేయడం కాదు, మనలోని ఆత్మబలాన్ని పెంచుకోవడం. మీకు ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీలో ఉండే ఏ సమస్యకైనా InnerChild మూలకంగా పరిహారాలు దొరుకును. కావున ప్రేక్షకులు మీ సమస్యలపై కామెంట్స్లో తెలిపినట్లయితే అందుకు గాను సెపరేట్గా వీడియో చేయుటకు అనుకూలమగును. ధన్యవాదములతో జై హింద్, జై భారత్.